ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ పాఠశాలలో అభివృద్ధి కై కృషి చేస్తున్నారు కొమరం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా వాంకిడి మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో సమతా భారత్ ఐక్య వేదిక వారి ఆధ్వర్యంలో పాఠశాలలో గ్రంథాలయానికి పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలను గ్రంథాలను సమతా భారత్ ఐక్య వేదిక ప్రతినిధులు జాడీ అన్నారావు జాడీ ఆనందరావు డోంగ్రి ప్రవీణ్ కుమార్ ప్రధాన ఉపాధ్యాయుడు నటరాజన్ మరియు ఉపాధ్యాయుల సమక్షంలో అందజేశారు పాఠశాల అభివృద్ధి కోసం పదివేల రూపాయల చెక్కును అందజేశారు ఈ సందర్భంగా సమతా భారత్ ఐక్య వేదిక ప్రతినిధులు జాడీ అన్నారావు జాడీ ఆనందరావు మాట్లాడుతూ పాఠశాలల్లో చదువుకున్న పూర్వ విద్యార్థులుగా వారి సామాజిక బాధ్యతగా ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులు చిచ్చర పిడుగులు వారిని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో పాఠశాలలో చదువుకున్న రోజుల్లో వారి పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ చదువుకు పేదరికం అడ్డు రాదని విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఏర్పరచుకొని లక్ష్యాన్ని సాధించడానికి క్రమశిక్షణ నిబద్ధత భావంతో కఠోర శ్రమతో కృషి చేస్తే జీవితంలో ఏ రంగాల్లోనైనా రాణించవచ్చని తెలిపారు వెన్ వి ఆర్ ఇన్ ద కార్పొరేట్ స్కూల్ ఆర్ ప్రైవేట్ స్కూల్ దే ద గుడ్ నాలెడ్జ్ ఇట్ ఈడ్ ఆన్ యువర్ హార్డ్ వర్క్ యువర్ కమిట్మెంట్ యువర్ సిన్సియారిటీ డెఫినెట్లీ వేర్ ఎవర్ యుదర్ యున్ గవర్నమెంట్ స్కూల్ ఆర్ ఆర్ రూరల్ స్కూల్ దో డిఫరెన్స్ సో ఇట్ డిపెండ్ ఆన్ your sincerity hard work and commitment so don't underestimate you that you are studying in government school okay and the difference is between government school and corporate school is that you see in terms of teaching stuff, you can see that in corporate school yeah i, I, I will not be, blame that they are the uh, what is that uh, qualified uh, teachers but i can tell that that those who are teaching in government school they are the qualified and they passed out they what whatever that whatever that state government or central government they are recruiting that these peoples. they are cream peoples. and one thing i wanted to tell listen carefully my चिल्ड्रन्स आर सो स्टडीट स्कूल एंड वॉट आई वॉट देर द डिफरेंस बिट्वीन द कॉर्पोरेट स्कूल एंड गवर्नमेंट स्कूल इज इन कॉर्पोरेट स्कूल वेन एवर वी गो दे यूज टू कंप्लेंट अबाउट अवर चिल्ड्रन दट युअर बॉय इज नॉट इंटर एक्टिंग विथ युअर टीचर्स दोज वर इंटरक्टिंग विथ युअर टीचर्स दे विल गेट द गुड मार्क्स so you you should you people should improve that interaction between teachers whenever you interact with teachers definitely your iq will be it will be improved and definitely you will be success and you will get the good marks definitely you will shine and definitely you will take the name of your parents and you will get the good rank good rank and I can not only rank so, uh, so rank is not a sufficient to live. So you need, if you get good rank, definitely you will you'll be getting the good job. When you get the good job, definitely you will be the happiest person and you will make the happiest to your parents and at the same time to your teachers also. So hence what we have to do? We have to, we have to, we have to hard work.

ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్స విభాగం మా దగ్గర గుండె సంబంధిత మూత్రపిండ కాలయ్య కంటి జబ్బులకు మోకాళ్ళ శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్ బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి